అక్కు ఉండా ఏ లోన్ రావటం లేదా అయితే వెంటనే ఆలస్యం చేయకుండా ఈ నెంబర్ కి కాల్ చేయండి. ఇక్కడ జరిగిన విషయాలు మీకు తెలియదు. అది గుంటూరులో అమ్మాయి రేప్ కేసు పెట్టింది అబ్బాయి మీద. సాయి అన్న అబ్బాయి మీద. అలా టెస్ట్ లేని లేకుండా పరిగెత్తుకుంటూ వచ్చేసింది మళ్ళీ హైదరాబాద్. ఏం చేస్తారు తన డ్యూటీ ఏం సాఫ్ట్‌వేర్ కంపెనీ బిల్ది. ఎవరుది సాయి అన్న అబ్బాయి వాడు. ఓకే ఏం లావణ తో ఎట్లా పరచ్యం గోవాలం. వినండి వినండి ప్రశాంత్. ఇది ఆడియో వీడియో అతను హిడెన్ ఫోల్డర్ లో వందల యాభై ఉన్నాయి. అతను ఇప్పటివరకు వరకు ఎంత మంది అమ్మాయిలతో తిరిగాడు ఎంత మంది అమ్మాయిలతో ఏం చేశాడు సరే నాకు ఒకటి అర్థం కదా అంకుల్ అబ్బాయి తిరుగుతాడు ఏ అబ్బాయి సాయి అని అబ్బాయి ఫర్ ఎగ్జాంపుల్ మనం అనుకుందాం మగవాడు కాబట్టి ఓకే తన పర్సనల్ లైఫ్ తంది ఈ అమ్మాయి వెళ్ళి తన డాబ్ ఉన్న వీడియోలు తీసుకొని నేను మీడియాకి ఇస్తాను నువ్వు ఎలాంటి వాడు నేను మీడియాకి చెప్తానంటే ఎంతగా ఇంతగా కాదమ్మా ఇప్పుడు ఎవరు తప్పు చేసిండో మనకి తెలియదు అసలు అర్థం కావాలంటే పెళ్లి కావాలంట సాయితో పెళ్ళి కావాలంట మరి రాస్తున్నంటే మా అన్న మా తమ్ముడు అదే అండి ఇప్పుడు ఏం చేయాలి తనేమో మీకు చెప్పాగా అంటే ట్విట్టర్లో ట్వీట్ చేస్తుంది ఇలాగ నాకు ఇలా జరిగింది ఇలా జరిగింది అబ్బాయి వాళ్ళ ఫాదరు గుంటూరు ధర్మకర్త మస్తాన్ దగ్గర తెలుసు కాలే మస్తాన్ బాబా దగ్గర అదే దాని ధర్మకర్త ఆయన వాళ్ళ ఫాదర్ గారు

అనుగా ఏంటనుగా వాయిస్ క్లిప్ ఏంటి ఆ పొద్దున ఒక ఇష్యూ అయిన ఉండే కదా సార్ ఏమైంది పొద్దున అదే సార్ ఏం కావాలని వికాస్ నాకు అర్థం కావట్లేదు నాకు ఫస్ట్ సాయినే వచ్చి అటెండ్ అవమను సార్ ఎందుకు దాక్కొని తిరుగుతున్నాడు దాక్కొని తిరుగుతే ఎలా వచ్చింది సార్ అదే ఇప్పుడు సాయి దగ్గర నుండి ఏం కావాలి నీకు చెప్పు నార్మల్గా అతన్నే అడుగు ఏం చేస్తే న్యాయం వస్తుందో మరి రాస్తారు ఉన్నాడు కదా మరి రాస్తారు

వాళ్ళు అర్థం చేసుకున్నారు పోలీసు వాళ్ళు ఈ అమ్మాయి ఇలాగే కేసులు పెడతా ఉంటుంది అని షీ టీంలోకి వెళ్ళామో నన్ను కోసారు వీళ్ళు ముగ్గురు పారిపోతున్నారు కూడా తెలిసింది ఇలా సిరేట్తో కాల్చారని చెప్పి దెబ్బలు చూపి అమ్మ అంటే దెబ్బలు లేవు తొందర తొందరపండి అని చెప్పి నాకు కూడా వచ్చేసి ఎందుకంటే అమ్మ ఏదైనా జరిగితే ఆ సాయి అనే వ్యక్తి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం చచ్చిపోతారు అమ్మ బరువు వాళ్ళు ఇంకెందులాంటి ఒక ముప్పై నలభై సంవత్సరాల నుండి గుంటూరులో వాళ్ళు ఉంటున్నారు పుట్టి పెరిగింది మొత్తం అందుకు అర్థం చేసుకోండి ఒక నలభై సంవత్సరాల నుండి తెలుసమ్మా తెలుసా తెలుసమ్మా మొత్తం తెలుసు అది ఆయన నలభై సంవత్సరాల నుండి గుంటూరులో ఎంత పేరు ఉండాలమ్మా అదే ఒక అబ్బాయి మీద రేప్ కేసు అంటే మీకు తెలుసుగామ్మా ఎంత భారం సరే చేశాడంటే ఒప్పుకోవచ్చమ్మా చేయకుండా నేరానికి అబ్బాయి శిక్ష పడతా ఇల్లు వదిలేసి ఆఫీసులు వదిలేసి పారిపోయేది అమ్మా రోడ్ల మీద రేపు చేశాడంటే సాయి తను ఎప్పుడు చేశాడంటే ఉంటున్నాడు తను రూమ్ తీసుకొని తను రూమ్ ఏందంటే ఓపెన్ చెప్తున్నా అండి మీకు సాయి రావాలి డైలీ ఉండాలి తనతో ఉండపోతే సాయి ఎదురుకుంటే ఏం చేయదు సాయి పక్కకెళ్ళనుకున్నా వాళ్ళ నాన్నకు ఫోన్ చేసింది

అమ్మాయి వీడియోస్ పట్టుకొని బెదిరిస్తుంది అమ్మాయిని అమ్మాయి వీడియోస్ వచ్చినాయి సాయి అనే ఫోన్ లో వాళ్ళిద్దరు పర్సనల్ గా ఉన్న ఫోన్ లోతుంటే సైలెంట్ గా ఫోన్ తీసుకొని ట్రాన్స్ఫర్ కదా ఫింగర్ హైదరాబాద్ సాయి వాళ్ళ ఇంటికి ఎత్తుకుపోవడానికి తనే చెప్పింది ఫోన్ చేసి ఇక్కడ ఉన్నాడు తీసుకెళ్ళి వచ్చాను రెండు రోజులు రోడ్డు మీద పడుకున్నాడు అమ్మ ప్లాట్ఫామ్ మీద న్యాయం కావాలంట అంకులు కుదిరికి ఇప్పుడు నడుతున్నాను కదా ఏం కావాలని న్యాయం కావాలంట అబ్బాయికి పెళ్ళైంది అని తెలుసు తొమ్మిది సంవత్సరాలు అబ్బాయి ఉన్నాడని తెలుసు అని న్యాయం కావాలంట అమ్మాయి కంటే డివోర్స్ ఇచ్చేసి అని చేసుకోవాలంట రాస్తారు నా తమ్ముడు అంటారు ఇంట్లో ఉన్నారు మీరు రాస్తారు అది మరి ఏం చెప్పండి చెప్పండి విను ఒక వన్ అవర్ మ్యాక్స్ వచ్చి నా కాళ్ళు పట్టుకుంటావు వెళ్ళి కేసు పెట్టింది నా మీద నర్సింగ్ ఈపీఎస్లో మంచిగా చెప్తుంటే పాపం చెయ్యదు ఎందుకు ఇప్పటికి లేట్ ఏం కాదు వెళ్ళి అమ్మాయి కాలు పట్టుకోమ్మ అమ్మాయి పర్సనల్ పోవ ఏ తండ్రి ఊరుకొనిడండి ఇప్పుడు మీ కూతురి మీకు పెడితే ఎలా ఉంటుంది అండి ఏ ఏ రోజుతుంది ఇప్పుడు బ్లాక్మెయిల్ మాకే కడుపు వచ్చింది నాకు ఇలా ఏదంటే ఎంత కొంత ఇంత డబ్బు కొంత డబ్బు ఇస్తే మళ్ళీ కోనో ఎటో తోర్లు వాళ్ళని వెళ్ళి టూర్లు టోర్లు మీరు వచ్చి అదే మీరు వచ్చి స్టేషన్లోకి వచ్చి చెప్తే భయం బతికి బయటపడతాం అండి లేదంటారా మేము యాక్షన్ తీసుకుంటే మాత్రం అందరూ డిస్టర్బ్ మమ్మల్ని బతుకునిస్తుందా మమ్మల్ని బతుకునేది మీకేం సంబంధం మీరు ఎందుకు వచ్చినారని అంటారు ఇది అంతా తల్లిదండ్రులు పిలిపిమని తను కూడా మంచి చూడం మా పాపం చాలా బంగారం పాపం తన కెరియర్ అంతా దెబ్బతింటది ఆల్రెడీ దెబ్బ తినింది అంకుల్ తనది కూడా బ్లాక్ మెయిల్ చేస్తుంది ఎవరు ఎవరు పడతారా మంచి చూడ పాపం నేనే చూస్తాను కదా వాళ్ళ పేరెంట్స్ కూడా మా లాగానే సైడ్ మరి లేదా చిన్న మాట విన్నాం ఇగో ఇగో ఈ చేతిలో డబ్బులు ఉండి కోవిడ్ అప్పుడు చిన్న కోవిడ్ కరుణప్పుడు ఇగో క్యాంటీన్లో లా చేసింది ఇండియన్ ఎయిర్లైన్స్ అని చదివింది ఎన్ని లక్షలు అప్పుడు అసలు మాదేం లేదు అసలు ఇప్పుడు కష్టం మీదనే హర్ష మీద అసలు మేము ఇప్పుడు మేము కష్టం మీదనే ఎందుకంటే అమ్మ ఒక మాట చెప్పేదినండి నాకు తల్లి ఉంది

మీరు కానీ రాస్తారు వాళ్ళ ఫ్యామిలీ గానీ అది మీరు వచ్చి అసలు అమ్మాయి రాస్తారు వాళ్ళిద్దరు ఇలాగా అని చెప్తే అయిపోయింది కదా అమ్మాయి ఏం చెప్తుంది రాస్తే నాకు సంబంధం లేదు నాకు తమ్ముళ్ళు అంటాడు అన్న అది మరి వాళ్ళ వైఫ్ వీడియోస్ ఉన్నాయి సాయి వాళ్ళ వైఫ్ తో కలిసి

అదే కదా భార్య పిల్లలు ఆగ తల్లిదండ్రులు ఆగుతాయి కానీ తల్లిదండ్రులు లేరు పట్టించుకుంటారు మరి వాళ్ళకు ఉన్నారు పట్టించుకుంటారు కుక్క పిల్లలు అందరికి పెద్ద ఆపరేషన్ చేయించేసింది పిల్లలు పుట్టుకుంటే వాడికి వాళ్ళకి పిల్లలు పుడితే అంట గొడవ గోడ చేసేదండి మొత్తం సరిపో నువ్వు ఉంటా ఇప్పుడు ప్రజెంట్ గుంటూరేనా ఏం చేస్తావు గుంటూరులో మాది హోటల్ తెలుసా మీకు అయ్యో నేను గుంటూరు ఏసీ కాలేజీలో తెలుసా మీకు ఇప్పుడు డెవలప్ గుంటూరు జనరల్ హాస్పిటల్ ఉంది కదా ఏసీ కాలేజీ దాటిన తర్వాత మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ ని సంప్రదించండి